సో ఈరోజుటి సెషన్లో మనం ఏదైతే ఎక్సెల్ కోర్స్ సంబంధించి మనం చెప్పుకుంటున్నటువంటి ఈరోజుటి సెషన్లో count and count A functions basic functions అయినప్పటికీ వీటి యొక్క ఉపయోగం చాలా ఉంటుంది ఎంఎస్ ఎక్సెల్లో. సో ఈ ఎంఎస్ ఎక్సెల్లో కౌంట్ అండ్ కౌంట్ ఏ అనేటువంటి రెండు ఫంక్షన్స్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, వాటి యొక్క యూజెస్ ఏంటి, వాటిని ఎలా మనం ఇంప్లిమెంట్ చేస్తాము మన డేటాలో, అది అంతా కూడా ఈ సెషన్లో క్లియర్గా చూద్దాం. So this is the basic function. Count అనేది బేసిక్ ఫంక్షన్. సో మామూలుగా కౌంట్ అనేది ఎప్పుడు వాడతాము అంటే మన దగ్గర ఒక సెట్ ఆఫ్ డేటా ఉన్నప్పుడు ఆ డేటా సెట్లో నుంచి ఒక పర్టిక్యులర్ ఫీల్డ్లో న్యూమరికల్ టైప్ ఆఫ్ డేటాని ఐడెంటిఫై చేయాల్సి వచ్చినప్పుడు కౌంట్ అనే ఫంక్షన్ని ఎక్కువగా ఉపయోగిస్తాం. సో Count Function యొక్క ముఖ్య ఉద్దేశం ఓన్లీ న్యూమరికల్ టైప్ ఆఫ్ డేటాని ఫైండ్ చేయడానికి. సో ఇక్కడ స్క్రీన్ పైన మీరు గమనించినట్లయితే count function is used to count the cells which contains the number or number related data. So number related data అంటే మనం ఇచ్చిన ఒక డేటాలో నెంబర్ టైప్ ఆఫ్ ఫార్మాటింగ్ ఉన్న ప్రతి వాల్యూ కూడా న్యూమరికల్ డేటాగానే కన్సిడర్ చేయబడుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ డేట్ ఇచ్చాం, డేట్లో ఉండే వెర్షన్స్ అన్నీ కూడా నథింగ్ బట్ న్యూమరికల్ డేటానే ఉంటుంది కదా. సో ఆ డేట్ని కూడా అది ఐడెంటిఫై చేస్తుంది అనమాట. అలాగే టైం, టైంలో కూడా ఆఫ్కోర్స్ స్పెషల్ సింబల్స్ ఉన్నప్పటికీ అది నెంబర్ ఫార్మాట్లోనే తీసుకోవడం జరుగుతుంది. So numbers with decimal or without decimal. So ఇక్కడ డెసిమల్ నెంబర్ వచ్చినప్పుడు మనం ఒక పాయింట్ సింబల్ని యూజ్ చేస్తాం. ఆ పాయింట్ సింబల్ అనేది నథింగ్ బట్ ఇది నెంబర్ కాదు, అయినప్పటికీ ఆ పాయింట్ని ఇగ్నోర్ చేసేసి ఆ నెంబర్ పోర్షన్గానే క్యాలిక్యులేట్ చేసి Count Function ఆ డెసిమల్ నెంబర్స్ని కూడా కౌంట్ చేయడం జరుగుతుంది అనమాట. So that is the logic behind the count function. So సెల్లో ఉన్న కాంటెంట్ నెంబర్ లేదా నెంబర్ రిలేటెడ్ డేటా అయితే సో ఆ పర్టిక్యులర్ అలాంటి ఇన్ఫర్మేషన్ని కౌంట్ చేసి ఎన్ని సెల్స్లో ఎలాంటి డేటా అంటే number or number related data ఉందో అది మనకు ప్రజెంట్ చేయడం జరుగుతుందన్నమాట. సో అయితే ఇది స్కిప్ చేసే వాల్యూస్ ఏంటి, Count Function వేటిని స్కిప్ చేస్తుంది, వేటిని కౌంట్ చేయదు, కౌంట్లో ఇంక్లూడ్ చేయదు అనుకుంటే మనకు non number data. Non number data అంటే టెక్స్ట్ డేటా కావచ్చు, లేదు అంటే టెక్స్ట్ టైప్ ఆఫ్ డేటా కావచ్చు. సో దాన్ని నాన్ నెంబర్ డేటాని ఏది కూడా కన్సిడర్ చేయదు, కౌంట్లో ఇంక్లూడ్ చేయదు. సో ఎంటీ ఉన్నా కన్సిడర్ చేయదు, కానీ జీరోస్ని మాత్రం కన్సిడర్ చేస్తుంది, ఎందుకంటే జీరో అనేది ఒక నెంబర్, రైట్? సో జీరోస్ని కౌంట్ చేస్తుంది, నెంబర్స్ని కౌంట్ చేస్తుంది, నెంబర్ రిలేటెడ్ డేటాని కౌంట్ చేస్తుంది, డేట్ అండ్ టైమ్స్ని కూడా కౌంట్ చేస్తుంది. But text or text related data or non numerical data ఏదైతే ఉందో దాన్ని కన్సిడర్ చేయదు, కౌంట్లో ఇంక్లూడ్ చేయదు. సో మరి సింటాక్స్ ఎలా ఉంటుంది అంటే very simple, equals to count and range. మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్న డేటాలో సెల్స్లో ఉన్న డేటాని ఐడెంటిఫై చేసి కౌంట్ చేయాలి అనుకుంటున్నామో ఆ రేంజ్ని మనం ప్రొవైడ్ చేస్తే సరిపోతుందన్నమాట. సో ఇది కౌంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ పైన అప్లై చేద్దాం.
స్క్రీన్ పైన మీరు గమనించినట్లయితే డేటా సెట్ ఒకటి ఉంది, చిన్న డేటా సెట్, ఒక three students data set. So ఇక్కడ ఈ డేటా సెట్ని మీరు గమనిస్తే త్రీ స్టూడెంట్స్ నేమ్స్ ఉన్నాయి, వాళ్ళ మార్క్స్ ఉన్నాయి. అండ్ ఎవరైతే ప్రజెంట్ అయ్యారో వాళ్ళకి మార్క్స్ వచ్చాయి, ఎవరైతే ఆబ్సెంట్ అయ్యారో వాళ్ళకి ఆబ్సెంట్ అనే వర్డ్ని ఇండికేట్ చేయడం జరిగింది. సో ఈ ఎగ్జాంపుల్ కనుక మీరు చూసినట్లయితే ఇక్కడ మనకు ప్రజెంట్ స్టూడెంట్స్, ప్రజెంటెడ్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది హాజరయ్యారు అనేది ఐడెంటిఫై చేయాలి అనుకుంటే మనకి Count Function అనేది చాలా సూటబుల్గా ఉంటుంది. సో ఇక్కడున్న టూ కాలమ్స్లో నేమ్ పైన మనం కౌంట్ ఫంక్షన్ని అప్లై చేయలేం, because name కాలంలో అన్నీ కూడా నాన్ న్యూమెరికల్ వాల్యూసే ఉన్నాయి. పోతే మార్క్స్ కాలంలో నెంబర్ కాలమ్స్ ఉన్నాయి కాబట్టి we can apply the count function on the marks column. So ఇక్కడ కూడా నెంబర్ ఏవైతే ఉందో సెల్స్, ఆ నెంబర్ ఉన్న సెల్స్ని మాత్రమే కౌంట్ చేసి నాన్ నెంబర్ సెల్ని మనకు కౌంట్ చేయదు. ఎందుకంటే ఆబ్సెంట్ అనేది text related data, non number కదా. సో ఆబ్సెంట్ అనేటువంటి సెల్ ఏదైతే ఉందో ఆ సెల్ని కౌంట్లో ఇంక్లూడ్ చేయదన్నమాట. సో టోటల్ వాల్యూస్ ఎన్ని ఉన్నాయి, హండ్రెడ్ అండ్ వన్ ఫిఫ్టీ రెండు మాత్రమే ఉన్నాయి కాబట్టి so it returns the two. ఇప్పుడు మీరు ఇలా ఇచ్చారనుకోండి కౌంట్ అండ్ రేంజ్, ఇది బీ వన్ బీ టూ కదా. So B two B three B four, B two to B four ఇచ్చాము. సో ఈ ఫంక్షన్ ఎగ్జిక్యూట్ చేసినప్పుడు మనకు వచ్చే అవుట్పుట్ ఏంటి అంటే టూ అనే నెంబర్ వస్తుంది. Because ఈ త్రీ సెల్స్ మనం ఏదైతే కౌంట్ కోసం ఇచ్చామో అందులో టూ సెల్స్లో మాత్రమే న్యూమెరికల్ డేటా ఉంది అని మనకు Count Function అనేది రిటర్న్ చేయడం జరిగింది. సో టూ అనే నెంబర్ మనకు రిటర్న్ కావడం జరిగింది. సిమిలర్లీ మనకు కౌంట్ ఏ ఫంక్షన్ కూడా ఉంటుంది. కౌంట్ ఏ ఫంక్షన్ ఏం చేస్తుంది అంటే ఏ ఫర్ ఆల్, ఏ అంటే ఏంటి ఇక్కడ సింపుల్గా ఆల్ అని అర్థం. Count Function ఏం చేసింది, ఓన్లీ నెంబర్ డేటాను మాత్రమే కౌంట్ చేసింది, నాన్ నెంబర్ డేటాను అంతా కూడా it skipped, right. So count A function ఏం చేస్తుంది అంటే నెంబర్ డేటాతో పాటు నాన్ నెంబర్ డేటాని కూడా కౌంట్ చేస్తుంది. సో అంటే సెల్లో ఏ డేటా ఉన్నా సంథింగ్ డేటా ఉంటే సరిపోతుంది, అది టెక్స్ట్ కావచ్చు, నెంబర్ కావచ్చు, whatever that is, data ఉంటే సరిపోతుంది. సో డేటా ఉన్న ప్రతి సెల్ని కూడా కౌంట్ చేసి మనకు రిటర్న్ చేయడం కోసం కౌంట్ ఏ ఫంక్షన్ ఉంది. ఏ అంటే ఆల్, కౌంట్ ఆల్, సింపుల్గా చెప్పాలి అంటే that's count all అన్నమాట. సో ఇది వేటిని కౌంట్ చేస్తుంది, number with decimal or without decimal plus all numerical data and dates, times, ఇవన్నీ కూడా నెంబర్ రిలేటెడ్గా ఉంటాయి. సో నాన్ నెంబర్ రిలేటెడ్గా ఉండేవేంటి, టెక్స్ట్. సో టెక్స్ట్ అన్ని రకాల టెక్స్ట్ని కూడా, అంటే that may be symbol కావచ్చు, ఆల్ఫాబెట్స్ కావచ్చు, ఎనీ అదర్ లాంగ్వేజ్లో టైప్ చేసిన టెక్స్ట్ కావచ్చు, so whatever that text, అన్ని రకాల టెక్స్ట్ని కూడా కౌంట్ చేస్తుంది.
అలాగే వైట్ స్పేసెస్, వైట్ స్పేస్ గురించి ఇక్కడ మీరు కొంత ఇన్ఫర్మేషన్ని అర్థం చేసుకోవాలి. వైట్ స్పేస్ అంటే ఒక సెల్ ఉంటుంది, సెల్లో మనం ఎలాంటి డాటా ఇవ్వకుండా ఎంటీగా స్పేస్ నొక్కినప్పుడు స్పేస్ కొంచెం కర్సర్ అనేది క్లిక్ అయ్యి మూవ్ అవుతుంది, రైట్? సో అలా మూవ్ అయినప్పుడు అందులో మనకు సిమిలర్గా విజువల్గా చూస్తే ఏం కనిపించదు, ఎంటీగానే ఉంటుంది. కానీ అందులో కర్సర్ ప్లేస్ అయింది, కర్సర్ ఒక మూవ్ జరిగింది, అంటే ఒక స్పేస్ అనేది క్రియేట్ అయింది. సో అలాంటి స్పేస్ని మనం ఏమంటామంటే వైట్ స్పేస్ అంటాం. ఆ స్పేస్ ముందు కానీ స్పేస్ వెనక కానీ ఎలాంటి అక్షరాలు ఉండవు, జస్ట్ ఎంటీగా మనం స్పేస్ ఇచ్చినట్లయితే that is called as a white space. ఆ వైట్ స్పేస్ని కూడా కౌంట్ చేస్తుంది. వైట్ స్పేస్ ఉంది అంటే అక్కడ సమ్ డేటా అనేది కన్సిడర్ అవుతుంది అనమాట. సో ఆ వైట్ స్పేస్ని స్టోర్ చేయడానికి కూడా హార్డ్ డిస్క్ కొంత బైట్స్ని కేటాయిస్తుంది, కొన్ని బిట్స్ని కేటాయించడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి ఆ వైట్ స్పేసెస్ కూడా కౌంట్ ఏ ద్వారా కౌంట్ చేయబడతాయి, రైట్? సో మరి ఏది స్కిప్ అవుతుంది ఇందులో అంటే నల్ వాల్యూస్. నల్ అంటే కంప్లీట్ ఎంటీ, మీరు స్పేస్ కూడా ఇవ్వకుండా ఎంటీ చేస్తే దాన్ని నల్ అంటాము. నల్ సెల్స్ మాత్రం స్కిప్ అవుతాయి, కౌంట్ చేయదు, రైట్? సో ఇది ఒక లాజిక్ అనమాట. ఇక సింటాక్స్ పరంగా చూసినట్లయితే Count Function ఎలా పనిచేస్తుందో కౌంట్ ఏ ఫంక్షన్ కూడా అలాగే పనిచేస్తుంది, very similar syntax. So count A, A అని ఒక వర్డ్ని అదనంగా యాడ్ చేయాలి. So range of the cells, మనకున్నటువంటి రేంజ్ని యాజ్ it is ఇవ్వడం సరిపోతుంది. సో ఇది ఎలా పనిచేస్తుంది ఒక చిన్న ఎగ్జాంపుల్ కనుక చూస్తే, సిమిలర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం కౌంట్లో ఏ ఎగ్జాంపుల్ చూసామో అదే ఎగ్జాంపుల్ పైన మనం కౌంట్ ఏను కూడా అప్లై చేస్తే చూడండి, ఇక్కడ ఇందాక మనం అప్లై చేసినప్పుడు ఈ రేంజ్ అంటే బీ టూ నుంచి బీ ఫోర్ వరకు ఉన్న రేంజ్ని ఇచ్చినప్పుడు కౌంట్ ఫంక్షన్కి ఇచ్చినప్పుడు మనకు అవుట్పుట్ వచ్చేసి టూ వచ్చింది. ఇక్కడ చూడండి కౌంట్ ఏ, ఏ అనే వర్డ్ యాడ్ అయింది అంతే, remaining is as it is. Okay, ఇక్కడ చేంజ్ లేదు. కౌంట్ తర్వాత ఒక ఏ అనే లెటర్ని యాడ్ చేసాం. సో కౌంట్ ఏ ఇవ్వడం వల్ల మనకు అవుట్పుట్ చూడండి త్రీ వచ్చేసింది. ఎందుకు అంటే ఈ త్రీ సెల్స్లో కూడా డేటా ఉంది, టూ సెల్స్లో న్యూమెరికల్ డేటా ఉంది, ఒక సెల్లో నాన్ న్యూమెరికల్ డేటా ఉంది. కౌంట్ ఏ ఫంక్షన్ అది న్యూమెరికల్ అయినా లేదా నాన్ న్యూమెరికల్ అయినా మనకి కౌంట్లో ఇంక్లూడ్ చేసి ఎన్ని సెల్స్లో డేటా ఉంది అనేది కౌంట్ చేసి మనకు చూపడం జరుగుతుంది. కాబట్టి మనకు అవుట్పుట్ వచ్చేసి త్రీ రావడం జరిగింది. ఇది ఒకసారి ఎక్సెల్ పైన అప్లై చేద్దాం. సో చూడండి ఇక్కడ count and count A functions ఎలా పనిచేస్తాయో మనం చెప్పుకున్నాం. కౌంట్ అనేది ఓన్లీ న్యూమెరికల్ టైప్ ఆఫ్ డేటాని సపోర్ట్ చేస్తుంది. కౌంట్ ఏ వచ్చేసి న్యూమెరికల్ అండ్ నాన్ న్యూమెరికల్ని కూడా సపోర్ట్ చేస్తుంది. కౌంట్ వేటిని స్కిప్ చేస్తుంది అంటే టెక్స్ట్ రిలేటెడ్ డేటాని స్కిప్ చేస్తుంది. కౌంట్ ఏ వచ్చేసి నల్ డేటాని స్కిప్ చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి వైట్ స్పేస్ ఎలా ఉంటుంది. ఇక్కడ ఎంటీ కనిపిస్తుంది మీకు, బీ ట్వెల్వ్ అనే సెల్ ఎంటీగా కనిపిస్తుంది. నేను అందులో స్పేస్ ఇచ్చాను.
చూస్తున్నారు కదా, ఇక్కడ కర్సర్ అనేది వచ్చింది, స్పేస్ ఇచ్చాను, రైట్? సో ఒక స్పేస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఎంటర్ ప్రెస్ చేశాను. దాంట్లో డేటా టైప్ చేయలేదు, జస్ట్ స్పేస్ ఇచ్చేసి ఎంటర్ ప్రెస్ చేశాను. లుక్స్ లైక్ ఎంటీ, అది మనం చూడ్డానికి విజువల్గా ఎంటీగానే ఉంది, కానీ అది ఎంటీ కాదు, అందులో ఒక స్పేస్ ఉండడం జరిగింది. సో అలా స్పేస్ ఇచ్చి వదిలేసిన సెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్పేస్ని ఏమంటాం మనం? వైట్ స్పేస్ అంటాం. అంటే బిఫోర్ స్పేస్ కానీ ఆఫ్టర్ స్పేస్ కానీ ఎలాంటి టెక్స్ట్ లేదు. ఇప్పుడు ఒకసారి Count Function అప్లై చేద్దాం, కౌంట్ ఏ ఫంక్షన్ కూడా అప్లై చేద్దాం. సో చూడండి, కౌంట్ అనే ఫంక్షన్ని అప్లై చేద్దాం. వాల్యూస్ వచ్చేసి B ten to B twenty, B ten నుంచి బి ట్వంటీ వరకు ఉన్న సెల్స్ డేటాని తీసుకున్నాం. Then enter. So చూడండి, ఎయిట్ సెల్స్లో న్యూమరికల్ డేటా ఉంది అని చెప్తుంది. కౌంట్స్ ఓన్లీ నెంబర్స్ అనమాట. సో ఎయిట్ సెల్స్ వన్స్ మనం ఒకసారి చెక్ చేద్దాం. ట్వంటీ ఫైవ్, ట్వెల్వ్ అంటే two, three, four, five, six, seven and eight. అంటే నెంబర్ రిలేటెడ్ డేటా, డేట్ ఫీల్డ్ని కూడా అది మనకు కౌంట్ తీసుకుంటుంది, న్యూమరికల్ ఫీల్డ్స్ని కూడా కౌంట్ తీసుకుంటుంది. సో ఒకవేళ మరి డేట్ ఇలా కాకుండా వేరే రకంగా ఉంది అంటే that's mean month నేమ్స్తో ఉందనుకోండి, అప్పుడు ఎలా చేయాలి? ఒకసారి చేంజ్ చేద్దాం డేట్ ఫార్మాట్ని. సో డేట్ ఫార్మాట్ని చేంజ్ చేశాను. ఇప్పుడు first January two thousand twenty four వచ్చింది. సో చూడండి, అయినప్పటికీ మనకు అది కౌంట్లో ఇంక్లూడ్లోనే ఉంది, రైట్? కౌంట్ ఇంక్లూడ్లోనే ఉంది. అంటే ఇక్కడ జనవరి అనే వర్డ్ వచ్చినప్పటికీ అది మనకు కౌంట్ అనేది ఇంక్లూడ్లోనే ఉండడం జరుగుతుంది. So that is the logic అనమాట. సో డేట్ రిలేటెడ్ అంటే అది డేట్ అంటే nothing but number related function కాబట్టి మనకు అది న్యూమరికల్ డేటాగానే కన్సిడర్ చేయడం జరిగింది అనమాట. ఓకే, సో ఈ ఈ రకంగా మనం ఇన్ఫర్మేషన్ని తీసుకోవచ్చు. Second one count A. Count A function ఎలా పనిచేస్తుందో చూద్దాం. Count A and same range of సెల్స్ని provide చేద్దాం. B ten to B twenty and close it. B ten to B twenty ఇచ్చేసాం. Now press enter. So చూడండి, లెవెన్ సెల్స్ రావడం జరిగింది. ఇక్కడ లెవెన్ రావడం జరిగింది. లెవెన్ మీన్స్ అంటే ఇక్కడ ఓన్లీ నల్ వాల్యూస్ మాత్రమే స్కిప్ కా కావడం జరిగింది. అంటే టోటల్ సెల్స్ ఎన్న ఎంత ఉంది అనేది ఒకసారి చూద్దాం. One two three four five six seven eight nine ten eleven. So total మనం ఇచ్చిన సెల్స్లో డేటా అంటే that's mean మనం ఇచ్చిన రేంజ్లో ఉన్న సెల్స్ వచ్చేసి లెవెన్. కౌంట్ ఏ కూడా మనకు లెవెన్ రిటర్న్ చేసింది. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ పర్టిక్యులర్ సెల్ వచ్చేసి ఎంటీ కనిపిస్తుంది. బట్ మరి ఎంటీ ఉన్నప్పటికీ ఎందుకు ఇచ్చింది అంటే మనం ఇందాక స్పేస్ ప్రొవైడ్ చేయడం జరిగింది కాబట్టి లెవెన్ వచ్చింది. ఒక్కసారి నేను డెలీట్ నొక్కుతున్నాను. సో స్పేస్ డెలీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఆటోమేటిక్గా టెన్ మాత్రమే రావడం జరిగింది. So that is a logic అనమాట. నల్ ఉంటే మాత్రమే స్కిప్ అవుతుంది, వైట్ స్పేస్ ఉన్నా కానీ కౌంట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది ఇది కౌంట్ ఏ ఫంక్షన్ యొక్క యూజ్ అనమాట. సో ఇప్పుడు కౌంట్ కౌంట్ ఏ ఎలా పనిచేస్తాయో తెలుసుకున్నాం కాబట్టి ఒక చిన్న ఎగ్జాంపుల్ పైన వీటిని మళ్ళీ ఇంప్లిమెంట్ చేద్దాం. సో మన దగ్గర కొంత ర్యాండమైజ్డ్ డేటా ఉంది, అంటే student I D and student name రెండు కూడా ఒకే కాలంలో ఎంటర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు వీటిని బేస్ చేసుకొని టోటల్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు, టోటల్ డేటా ఎంత ఉంది, ఆ రేంజ్లో ఉన్న టోటల్ డేటా ఎంత ఉంది అనేది ఐడెంటిఫై చేద్దాం. సో టోటల్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు అనేది ఐడెంటిఫై చేయాలి అనుకుంటే మనకు అక్కడ క్లియర్గా ఏముంది, టెక్స్ట్ ఉంది, నెంబర్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఎంత నెంబర్ ఉందో ఐడెంటిఫై చేస్తే టోటల్ నెంబర్స్ వస్తారు. ఎందుకంటే స్టూడెంట్ ఐడి ఉంది, స్టూడెంట్ నేమ్ ఉంది, ఐడి నేమ్ ఐడి నేమ్ ఈ కాంబినేషన్లో ఇచ్చారు కాబట్టి ఐడీస్ కౌంట్ చేసామనుకోండి that much students ఉన్నట్లే కదా. కాబట్టి ఐడీస్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి, ఈక్వల్స్ టు కౌంట్. ఐడి అనేది నెంబర్లో ఉంది కాబట్టి Count Function తీసుకుందాం, that's it. Then ఈ ఎంటైర్ డేటాని సెలెక్ట్ చేసేయండి, that is B two to B thirteen, close it. ఇప్పుడు చూడండి సిక్స్ రిటర్న్ కావడం జరిగింది, మీన్స్ సిక్స్ స్టూడెంట్స్ ఉన్నారు. ఒక్కసారి కౌంట్ చేయండి, one two three four five and six, right? Six students ఉన్నారు. సో ఎంత పర్ఫెక్ట్గా ఐడెంటిఫై కావడం జరిగింది. అలాగే టోటల్ రోస్ విత్ డేటా, డేటాతో ఎన్ని రోస్ ఉన్నాయనేది చూద్దాం. కౌంట్ ఏ, ఇప్పుడు మనకు Count Function పనిచేయదు, కౌంట్ ఏ కావాలి. సేమ్ రేంజ్ ప్రొవైడ్ చేద్దాం. సేమ్ రేంజ్ ప్రొవైడ్ చేస్తే చూడండి ట్వెల్వ్ సెల్స్, ట్వెల్వ్ సెల్స్లో డేటా ఉంది. దట్ అంటే any type of data twelve సెల్స్లో ఉంది. సిక్స్ సెల్స్లో ఓన్లీ న్యూమెరికల్ డేటా ఉంది. కాబట్టి మనకు సిక్స్ని తీసుకోవడం ద్వారా న్యూమెరికల్ డేటా ఎక్కడైతే ఉందో అది మాత్రమే రావడం జరిగింది. సో ఒక స్టూడెంట్కు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మనకు సిక్స్ స్టూడెంట్స్ అని మనం ఈజీగా చెప్పేసవచ్చు. అంటే ఇక్కడ మనం ఇచ్చిన ఏదైతే ఫీల్డ్ ఉందో ఆ రిక్వైర్మెంట్కి అనుగుణంగా మనకి ఇక్కడ క్యాలిక్యులేట్ చేయట్లేదు. ఆ ఫంక్షన్ యొక్క స్పెసిఫికేషన్ బట్టి మనకు అవసరాన్ని బట్టి మనం ఫంక్షన్ని వాడడం జరుగుతుందన్నమాట. ఓకేనా? అంటే ఏ ఫంక్షన్ని ఎందుకోసం ఉపయోగిస్తామో మనం తెలుసుకొని ఉంటే సో ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ ఫంక్షన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు. సో మనకు కావాల్సిన డేటా అనేది రెడీగా దొరుకుతుందన్నమాట. So this is the logic. And ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ మన దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. So serial number, student names and their marks, డైరెక్ట్గా their marks అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు ఒక చిన్న రిపోర్ట్ తయారు చేయాలి. దీంట్లో నుంచి ఎంతమంది ప్రజెంట్ అయ్యారు ఈ పర్టికులర్ ఎగ్జామ్కి, ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు అనేది కావాలి, present and absent. So first of all total students ఎంతమంది ఉన్నారు. టోటల్ స్టూడెంట్స్ కోసం మనం ఏ ఫంక్షన్ వాడొచ్చు, కౌంట్ వాడొచ్చా, కౌంట్ ఏ వాడొచ్చా? సో Count Function వాడి కూడా టోటల్ స్టూడెంట్స్ తీసుకురావచ్చు. ఎందుకంటే మనకు సీరియల్ నెంబర్ అనేది న్యూమెరికల్ ఫామ్లో ఉంది కాబట్టి ప్రతి స్టూడెంట్కు సీరియల్ నెంబర్ ఉంది కాబట్టి కౌంట్ ద్వారా సీరియల్ నెంబర్స్ మొత్తాన్ని కౌంట్ చేసినా మనకు ఆన్సర్ కరెక్ట్గానే వస్తుంది. చూడండి, ఇది కౌంట్ ద్వారా మనం total numbers, number of students ఎంతమంది ఉన్నారు అనేది ఐడెంటిఫై చేస్తున్నాం. ట్వంటీ వచ్చింది. కౌంట్ ఏ ద్వారా అయితే ఇక్కడ చూడండి, కౌంట్ ద్వారా కనుక మీరు టోటల్ స్టూడెంట్స్ని తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా సీరియల్ నెంబర్ ప్రొవైడ్ చేయబడి ఉండాలి, రైట్? సో అప్పుడు మాత్రమే వర్క్ అవుతుంది. ప్రతి స్టూడెంట్కి కూడా సీరియల్ నెంబర్ ఉండాలి, రైట్? సో ఇక కౌంట్ ఏ ఫంక్షన్ ద్వారా కూడా మనం టోటల్ నెంబర్స్ని ఐడెంటిఫై చేయొచ్చు. కౌంట్ ఏ, ఇప్పుడు కౌంట్ ఏ ద్వారా అయితే మీరు ఏ కాలమైనా వాడొచ్చండి. సీరియల్ నెంబర్లో అయినా ఇంప్లిమెంట్ చేయొచ్చు, స్టూడెంట్ నేమ్లో అయినా ఇంప్లిమెంట్ చేయొచ్చు, అండ్ మార్క్స్లో అయినా ఇంప్లిమెంట్ చేయొచ్చు. నేను కౌంట్ ఏను స్టూడెంట్ నేమ్స్ పైన ఇంప్లిమెంట్ చేస్తున్నాను.
సో ఇక్కడ చూడండి ట్వంటీ వచ్చేసింది, సేమ్ కదా. అలాగే మార్క్స్ పైన ఇంప్లిమెంట్ చేసినా అంతే వస్తుంది, రైట్. సో ఇక్కడ ఇంకొక లాజిక్ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో అంటే సీరియల్ నెంబర్ పర్ఫెక్ట్గా ఉంటే మీరు కౌంట్ లేకుండా మ్యాక్స్ ఫంక్షన్ ద్వారా కూడా ఐడెంటిఫై చేయొచ్చండి. సో సీరియల్ నెంబర్ ఉంది కాబట్టి ఇంక్రీజింగ్ ఆర్డర్లోనే ఉంటుంది, అంటే పెద్ద నెంబర్ చివరి వ్యక్తికి పెద్ద నెంబర్ ఉంటుంది కాబట్టి మీరు ఆ లాజిక్ని దృష్టిలో పెట్టుకొని మ్యాక్స్ ఇచ్చినా మీకు అంతే వస్తుంది. మ్యాక్సిమం ఏంటి, max means it returns the maximum value. So మనం సీరియల్ నెంబర్ ఇచ్చాం కాబట్టి ఒక్కొక్క స్టూడెంట్ పెరుగుతున్న కొద్దీ ఏమవుతుంది, సీరియల్ నెంబర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఫైనల్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతనికి ఆ పర్టిక్యులర్ క్లాస్లో అతిపెద్ద నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, మీన్స్ మ్యాక్సిమం నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా కూడా ఐడెంటిఫై చేయొచ్చు. This is technique అనమాట, రైట్. సో మీరు Count Function ఉపయోగించి చేయాలి అనుకుంటే సీరియల్ నెంబర్స్ని ఇన్పుట్గా ఇవ్వాలి. కౌంట్ ఏ ఫంక్షన్ ఉపయోగించి మీరు టోటల్ స్టూడెంట్స్ని ఐడెంటిఫై చేయాలి అనుకుంటే మీరు ఏ ఫీల్డ్లో ఇచ్చినా పర్లేదు, సీరియల్ నెంబర్ అయినా ఇవ్వచ్చు, స్టూడెంట్ నేమ్ అయినా ఇవ్వచ్చు, టోటల్ మార్క్స్ అయినా ఇవ్వచ్చు. Because అన్నిట్లలో కూడా ఎంటీ సెల్స్ ఎక్కడ లేవు కాబట్టి, ఎంటీ ఉంటే మాత్రం అక్కడ మనకు క్యాలిక్యులేషన్ కరెక్ట్గా రాదు. పోతే రెండో ఆప్షన్ ఏంటి, ప్రజెంటెడ్ స్టూడెంట్స్, ఎంతమంది స్టూడెంట్స్ ప్రజెంట్ అయ్యారు. సో సీరియల్ నెంబర్ ద్వారా మనం ప్రజెంట్ స్టూడెంట్స్ని ఐడెంటిఫై చేయడానికి ఛాన్స్ లేదు, అండ్ నేమ్స్ ద్వారా కూడా మనం ఐడెంటిఫై చేయడానికి ఛాన్స్ లేదు. అయితే మార్క్స్లో గనక ఇక్కడ చూడండి, ఆబ్సెంట్ ఉన్న వాళ్ళకు ఏబి అనే వర్డ్ని యూజ్ చేశారు కదా. సో ఈ యొక్క లాజిక్ని ఉపయోగించుకొని, అంటే ఏబి అనేది టెక్స్ట్ రిలేటెడ్ ఫీల్డ్ కదా, A B is the nothing but the text related field కాబట్టి సో ఆ టెక్స్ట్ని మనం Count Function ద్వారా కౌంట్ చేయలేం కాబట్టి మనం ఇక్కడ సింపుల్గా Count Function ఉపయోగిస్తే ఈ మార్క్స్ని ఇన్పుట్గా ఇవ్వడం ద్వారా మనం ఈజీగా టోటల్ స్టూడెంట్స్ ప్రజెంటెడ్ ఎంతమంది అనేది ఐడెంటిఫై చేయొచ్చు. ఓకేనా. ఒకవేళ ఆబ్సెంట్స్ కాకుండా ఆబ్సెంట్ అయిన వాళ్ళకి బ్లాంక్ ఇచ్చారనుకోండి, నల్ ఇచ్చారనుకోండి, అప్పుడు మనం కౌంట్ ద్వారా అయినా చేయొచ్చు, కౌంట్ ఏ ద్వారా అయినా చేయొచ్చు. నల్ ఇస్తే, ఇక్కడ నల్ ఇవ్వలేదు, ఆబ్సెంట్కి వాళ్ళకి కూడా సంథింగ్ ఏదైనా సింబల్ ఇచ్చినా, లేదా ఆబ్సెంట్ అనే వర్డ్ ఇచ్చినా, లేదా ఇంకేదైనా అదర్ వర్డ్స్ ఏదైనా ఇండికేషన్, సపరేట్ ఇండికేషన్ ఇచ్చారనుకోండి, అప్పుడు కౌంట్ ఏ ఫంక్షన్ పనిచేయదు. Then count ద్వారానే చేయాలి, ఎందుకంటే మిగతా వాళ్ళకి మార్క్స్ ఉన్నాయి, వీళ్ళకి సంథింగ్ స్పెషల్ సింబల్ కానీ లేదా సంథింగ్ టెక్స్ట్ కానీ ఉంది కాబట్టి సో మనం కౌంట్ ఏ ఫంక్షన్ అనేది అక్కడ అప్లై కాదు, Count Function మాత్రమే అప్లై అవుతుంది. ఈ ఎగ్జాంపుల్లో ఆబ్సెంట్ అనే వర్డ్ ఇవ్వడం జరిగింది కాబట్టి నేను Count Function ద్వారా డైరెక్ట్గా కౌంట్ చేశాను. ఇప్పుడు చూడండి, దీంట్లో నుంచి ఆబ్సెంట్ని ఎంతమంది అనేది ఐడెంటిఫై చేయాలి. సింపుల్గా total number of students minus total presented తీసేస్తే ఫోర్ వస్తుంది. సో మీరు మాన్యువల్గా కూడా చెక్ చేయొచ్చు. చూడండి, ఆబ్సెంట్ ఒకటి ఉంది, ఆబ్సెంట్ రెండు, ఆబ్సెంట్ మూడు, ఆబ్సెంట్ నాలుగు. ఓకేనా, ఫోర్ మాత్రమే ఆబ్సెంట్స్ ఉన్నాయి, వచ్చేసింది. ఇన్ కేస్ మీకు పర్సంటేజ్ కావాలి అన్నా you can take the percentage.
ప్రజెంట్ అయిన students divided by total students, eighty percent present అయ్యారు. ఆబ్సెంట్ అయిన students divided by total students, twenty percent absent అయ్యారు. సో చూసారా రిపోర్ట్ ఎంత ఫాస్ట్గా మనం డిజైన్ చేసాం, ఎంత సింపుల్గా డిజైన్ చేసాం. ఇంత పెద్ద డేటా నుంచి నేను ఎగ్జాంపుల్గా ట్వంటీ స్టూడెంట్స్ డేటానే తీసుకున్నాను. మీరు హండ్రెడ్ ఆఫ్ స్టూడెంట్స్ డేటా ఉన్నా సేమ్ అండి, మీరు జస్ట్ రేంజ్ పెరుగుతుంది అంతే. ఇక్కడ ఇవ్వాల్సిన రేంజ్ ఏదైతే ఉందో ఇది ఇంక్రీజ్ అవుతుంది. A three to A twenty two అన్నాను, that range may be increase అంతే, ఓకేనా. సో కానీ ప్రాసెస్ సేమ్. ఇంతే టైంలో మీకు ఎంతమంది స్టూడెంట్స్ డేటా ఉన్నా, థౌజండ్ ఆఫ్ స్టూడెంట్స్ డేటా ఉన్నా ఇదే సమయంలో మీకు ఆటోమేటిక్గా స్క్రీన్ పైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పర్సంటేజ్తో సహా మనం ఐడెంటిఫై చేసాం. సో ఈ రకంగా రిపోర్ట్ మేకింగ్లో మనకు Count Function చాలా యూజ్ అవుతుంది. సో ఇది count and count A function యొక్క ఇంప్లిమెంటేషన్. సో నెక్స్ట్ సెషన్లో కౌంట్కి సంబంధించిన మిగతా ఫంక్షన్స్ చూద్దాం. అంటే కౌంట్ if కానీ కౌంట్ ఇఫ్స్ ఉంటాయి, ఇంకా డీ కౌంట్ అని రకరకాల ఫంక్షన్స్ ఉంటాయి. అవి కొంచెం అడ్వాన్స్డ్ ఫంక్షన్స్. సో అవన్నీ కూడా మనం నెక్స్ట్ సెషన్లో డిస్కస్ చేద్దాం. Thanks for watching and don't forget to subscribe and share with your friends. Thank you.